సమ్మె బాటలో ఉన్న ఉద్యోగులు, అవును సమ్మె బాట పడుతూ ఉన్నారన్నమాట ఉద్యోగులు.
చెల్లి ముద్ద, తమ్ము ముద్ద, నీ ముద్ద,
టీచర్లు సమ్మె బాటలో, ఎంఈఓలు బోధనలో. 3 రోజులకు చేరిన సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మె.
ముద్ద, నాని ముద్ద,
రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మె బాట పడడంతో కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాల్లో పలు చోట్ల ఎంఈఓలు పాఠాలు బోధిస్తూ ఉన్నారు.
నిక్కి ముద్ద, మీ అక్క ముద్ద, మీ డాడీ ముద్ద,
సమగ్ర శిక్ష కింద పనిచేసే ఉద్యోగులను క్రమబద్ధీకరిస్తామని ఎన్నికల సమయంలో సీఎం రేవంత్ రెడ్డి వరంగల్లో ఇచ్చిన హామీ ఇచ్చారని, అధికారులకు వచ్చి ఏడాదైనా కూడా కనీస వేతనాలు కూడా ఇవ్వటం లేదని, రాష్ట్రంలోని 495 కేజీబీవీలో టీచర్లు, క్లస్టర్ రీసోర్స్ పర్సన్లు, అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్ టీచర్లు 10వ తేదీ నుంచి సమ్మె చేస్తూనే ఉన్నారు.
సీతక్క ముద్ద.
సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం నేతలతో రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ సంచాలకులు ఈవి నరసింహారెడ్డి అదే రోజు చర్చలు జరిపినా కూడా ప్రయోజనం కనిపించలేదు. రాష్ట్రంలో సుమారు 19,000 సమగ్ర శిక్ష ఉద్యోగులు పనిచేస్తూ ఉండగా వారిలో కేజీబీవీలోనే దాదాపు 12,000 మంది వరకు ఉన్నారు. టీచర్లు సమ్మెలో పాల్గొంటూ ఉండటంతో విద్యార్థులకు పాఠాలు బోధించేవారు లేకుండా పోయారన్నమాట. విద్యార్థుల చదువు దెబ్బతినకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని సంచాలకులు అయితే నరసింహారెడ్డి డిఈఓలను ఆదేశించారు. పలు చోట్ల ఎంఈఓలు, ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు తరగతులు అయితే తీసుకుంటూ ఉన్నారు. సో ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ ఉద్యోగులందరూ కూడా సమ్మె బాట అయితే పడడం జరిగింది తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.